పాకిస్తాన్లో మరొక హత్య జరిగింది. సేమ్ నలుగురు వచ్చారు, బైక్ మీద కాల్చారు, వెళ్ళిపోయారు. మనం బాటమ్ ఆఫ్ the line ఒకటి గుర్తుపెట్టుకోవాలి, దీనికి మనకి సంబంధం లేదు. ఏంటి తాజా అప్డేట్ అనేది చూద్దాం. పార్థసారథి గారు ఇచ్చారు. మాజీ director general emergency services academy of Pakistan army 1122 brigadier Ameer హంజాను గుర్తు తెలియని వ్యక్తులు కాల్చి చంపారు. ఈసారి ఒక ఆర్మీ అధికారిని కాల్చి చంపేశారు. నల్లని దుస్తులు ధరించిన నలుగురు మోటారు బైకుల మీద వచ్చి కాల్పులు జరిపి పారిపోయారు. అమీర్ హంజాను ఎందుకు హత్య చేశారు? కశ్మీర్లో చెట్ల పొదల మాటున దాగి హఠాత్తుగా రోడ్ల మీదకు వచ్చి కాల్పులు జరిపి తిరిగి చెట్ల మధ్యలోకి వెళ్ళిపోయి అటునుంచి పాకిస్తాన్ సరిహద్దులు దాటి వెళ్ళిపోయే టెర్రరిస్టులకు ఇతగాడు శిక్షణ ఇస్తూ ఉంటాడట. గత 10 రోజుల క్రిందట వైష్ణోదేవిని దర్శించుకుని వస్తున్న భక్తుల బస్సు మీద దాడికి పాల్పడింది కూడా ఈ అమీర్ హంజానే. ప్లాన్, శిక్షణ అమీర్ హంజాది అయితే అమలు చేసింది అతడి మనుషులు. ఆల్ ఐసాన్ రియాజీ అనే ప్రచారం మనం చూసాం కదా. పీఓకేలో దాక్కున్న అమీర్ హంజా శిష్యులని అమీర్ హంజాని చంపిన 3 రోజుల క్రిందటే లేపేశారు గుర్తు తెలియని వ్యక్తులు. సో పాకిస్తాన్ పార్ట్ అయిపోగానే కశ్మీర్లో వీళ్లకు సహకరించిన ముగ్గురిని కూడా సైన్యం లేపేసింది. సో రైజీ ఘటనకు సంబంధించి ఎవరు కారకులో అందరూ పైకి పంపబడ్డారు అనేది ముక్తాయింపు.